పాల్గొన్నటువంటి కరణ్ కోట్ సోదరి సోదర్ మల్లకందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఆ రోజు మనం చెప్పిన కూర్చొని సార్లు మాట్లాడి మీరు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఏంటి గతంలో మీకు ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మీకు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవ్వండి అంటే మీరు అందరు కూడా కూర్చొని నమ్మి ఈ రోజు పది సంవత్సరాలు బిఆర్ఎస్ రాక్షస పాలన పాలదోలు ఈ రోజు కలెక్టర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది దాదాపు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి ఈ రోజు ఒక సంవత్సరం అవుతుంది ఈ రోజు మళ్ళీ ఎలక్షన్స్ లేవు నేను మీ దగ్గరికి రానికే నేను మీ దగ్గరికి ఓట్లు ఇవ్వమని చెప్పి రాలే ఈ రోజు మీరు ఇచ్చినటువంటి సంవత్సర కాలంలో నేను ఏం పని చేస్తాం మీకు ఇంకేం చేయాలని చెప్పి అడగడానికి వచ్చిన ఈరోజు మీ దగ్గరకి ఆ రోజు గ్రామంలో చెప్పింది గ్రామ సమస్యలు గ్రామంలో మాకు ముఖ్యంగా ఆ రోజు మాకు ఇబ్బందికరంగా ఉంది రెండు మీటర్లు పెట్టుకుంటే ఇక్కడ బండ ఉన్నది దానికి ఒక పర్మనెంట్ పరిష్కారం కావాలని చెప్పి నాకు గుర్తుంది దాన్ని ఖచ్చితంగా సహకారంతో అధికారం నిలిపిస్తాం అవసరం అనుకుంటే కలెక్టర్ కూడా మన గ్రామానికి పంపిస్తాం ఈ రోజు వచ్చే వారు కానీ నెలవారణ రాలేదు నాకు గుర్తుంది ఆ విషయంపై కలెక్టర్ రమ్మని చెప్పి ఖచ్చితంగా మీకు టాయిలెట్స్ దానికి ఏవైతే పది పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందో ఇంకా అదనంగా మనం ఏ విధంగా ఇవ్వాలా ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరు మహిళలకు ఇబ్బంది కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా నాకు ఆ రోజు చెప్పారు కొంతమంది దుర్మార్గు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి తర్వాత ఇచ్చేస్తుంటే కూడా నేను అధికారులకు చెప్పిన ఖచ్చితంగా మనం ఎలక్షన్ల ముందు కరెన్ కోట్ ప్రజలకు ఆ రోజు బాధించినాం ఇల్లు లేని వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా జాగలు ఇళ్ళకి జాగలు ఇస్తామని చెప్పినాం ఖచ్చితంగా విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది ఊరి దగ్గర ఆరు ఎకరాల భూమి కారణం చెప్పడం జరిగింది అది గుర్తించడం కూడా జరిగింది ఖచ్చితంగా ఇప్పటికి మన ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందలు ఇంటిచ్చు మన కరెన్కోడు గ్రామంలో ఫస్ట్ ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతున్నారో ఫస్ట్ వాళ్ళనే ఇల్లు లేని వారికి ఫస్ట్ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ఇల్లు లేని వాళ్ళకు బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఖచ్చితంగా మనం ముందు చెప్పినం చెప్పిన ప్రకారమే మనకి ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు ఇచ్చిన ప్రకారం మీకు అందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఇస్తానని కూడా చెప్తా ఉన్నాను దీనికి ఎంత దుర్మార్గులు కొంతమంది జాలి అడ్డం వచ్చారు ఎంత మంది అడ్డం వచ్చినా గతంలో ఏం చేసిందో కానీ ఇంకా అలాంటి పప్పులు మాత్రం ఉడకవు అలాంటి రాక్షస పాలన తుదం ముట్టించి వారి పప్పులు కూడా దౌర్జన్యం చేస్తామంటే ఆ దౌర్జన్యం చేసే పప్పులు కరెన్కోట గ్రామంలో ఎవరు కూడా దౌర్జన్యం చేసిన వాళ్ళ పప్పులు మాత్రం వాళ్ళ ఆటలు మాత్రం సాగనివ్వను నేనున్నంత వరకు మాత్రం ఈ వేదిక ద్వారా కరెన్ గ్రామంలో చెప్తా ఉన్నాను మీకు ఎవరైతే బీద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందో మీకు ఏదైతే మంచి కావాలో దానికి ఎంత మంది అడ్డం వచ్చినా వాళ్ళందరినీ తొక్కుకుంటున్న పోయి మీకు న్యాయం జరిగే వరకు మీకు న్యాయం చేస్తారని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను ఖచ్చితంగా ఇప్పటికీ చెప్పినాం మనం రుణమాఫీ చేస్తా ఉన్న చేస్తామని చెప్పినాం కరణ్ కోడు గ్రామంలోకి ఇప్పటికే దాదాపు రెండు కోట్ల వరకు రుణమాఫీ చేసినాం ఇంకా కొంతమందికి రాలేదు అక్కడక్కడ కొంతమందికి రాలేదు వాళ్ళ అకౌంట్ పేరు రాసుకో తప్పు చేస్తామో వాళ్ళ ఆధార్ కార్డు లింకు తప్పు చేయడమో కొన్ని కొన్ని తప్పిదముల వల్ల కొన్ని మిస్టేక్ అయినాయి అవన్నిటి కూడా అధికారులను మీ దగ్గరికి పంపించడం జరిగింది వారికి అందరూ కూడా వచ్చే ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని ఇప్పటికి కూడా కొంతమందికి ఇప్పించడం జరిగింది రాని వాళ్ళు అంటే కూడా అందరికి వచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అందరికి ఇప్పిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను అదే కాదు ఇక్కడ స్కూల్లో ఇబ్బంది ఉన్నదని చెప్పి మాకు ఇక్కడ అలిస్టా రూమ్ అయితే బాగుంటుంది ఇక్కడ అంతా కూడా మాకు మైగ్రేట్స్ పిల్లలు ఉన్నారు తల్లిదండ్రులు కష్టపడతారు ఇక్కడ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో చదిపించే స్తోమత లేదు మా పిల్లలకు కంపల్సరీ క్లాస్ రూమ్స్ కావాలని చెప్పి ఎక్కడ కూడా లేదు కరణ్ కోట్ కు టీచర్స్ కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎక్కువ కూడా మ్యాగ్నేట్స్ చేస్తు నాకు గండ్లలో పనిచేసే వాళ్ళు పాలీస్ విషయంలో పనిచేసే వాళ్ళు రోజు రికార్డు కానీ పూట గడు వాళ్ళు రోజు కష్టం కాయి కష్టం చేసి పనిచేసే వాళ్ళే కరెంట్ గ్రామంలో ఉన్నారు మీ కష్టాన్ని నేను దగ్గర నుండి చూసిన ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గట్లు ఒక మంచి స్కూలే ఇక్కడ ఉన్నటువంటి కరెంట్ కోట్ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూలే కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా అన్ని మౌలిక సదుపాయాలు నడిపించి చూస్తా ఉన్నాం ఇప్పుడే ఇల్ల స్కూల్ కాడికి అన్నం కూడా మీరు సరిగా పెట్టకపోతే బాగుండదు ఆ ఏజెన్సీకి కూడా హెచ్చరించి వచ్చిన నాకు దృష్టికి వచ్చింది ఇంతకుముందు ఇబ్బందికరంగా ఉందంటే మళ్ళీ అలాంటి పని చేస్తే బాగుండదని చెప్పి వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఏది ఏమైనా మన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందించే బాధ్యత కూడా ఖచ్చితంగా నా పైన ఉంది మీ పిల్లలకు అందరూ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇప్పించే బాధ్యత తీసుకునే బాధ్యత నాకుంది ముఖ్యంగా ఈ రోజు మనం ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం వాస్తవంగా పెద్ద గ్యారంటీలు కావు మనం అన్ని ఆలోచన చేసినాం గత పాలకులు వాళ్ళు ఆ రోజు ఒక ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే పది సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి మన ఊర్లే చెప్పుకుంటాం అప్పుడప్పుడు ఒక మంచి సంసారం ఒక పెద్ద మనిషికి అప్ప వాళ్ళు మొత్తం అప్పులు చేసి ఆ కుటుంబాన్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళు ఒకడే బాగుపడ్డాడు కుటుంబానికి ఏం కూడా వేయలేడని చెప్పి మన దగ్గర అక్కడక్కడ కొన్ని ఉంటారు ఆ విధంగా కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు చేసిండు ప్రతి ఒక్కరిని నాశనం చేసిండు సర్పంచ్లతో పని చేయించుకున్నాడు సర్పంచ్లకు పైసలు ఇవ్వలే గుర్తిదారులతో పైసలు చేపించుకుంటూ పని చేయించుకున్నాడు పైసలు ఇవ్వలే ఇవన్నీ చాలకుండా ఇంతమంది అప్పు పెట్టి కూడా మళ్ళా తెలంగాణని తాకట్టు పెట్టి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు కానీ ఎవరికి మాత్రం ఒక రూపాయి ఇవ్వలే అయినా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా తెలంగాణలో మళ్ళా సంపద సృష్టిద్దాం ఆ రోజు మా తెలంగాణ బిడ్డలకు ఏదైతే మన చెప్పినామో మా తెలంగాణ తల్లకి మనం ఏదైతే చెప్పినామో ఖచ్చితంగా అన్ని గ్యారంటీలు ఇచ్చే బాధ్యత ఎంత అప్పు చేసిన సరే ఆయన చేసిన అప్పులకే ఈ సంవత్సర కాలంలోనే అరవై వేల కోట్లు మిత్తి కట్టడం జరిగింది ఈ సంవత్సరం కేసీఆర్ చేసిన పది సంవత్సరాలు చేసినటువంటి ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళకి మిత్తి కట్టడం జరిగింది ఇదంతా సత్యం అయినా సరే మీకు ఇచ్చినటువంటిది ప్రతి ఒక్కటి కూడా మా మహిళా సోదరు చెప్పినాం ఆర్టీసీ బస్ లో ఉచితంగా ప్రయాణం చేస్తామని చెప్పినాం ఎంబడి నాలుగు గంటలను ఇంప్లిమెంట్ చేసినాం మా మహిళా సోదరి ఐదు వందల పెంచు ఇస్తామని చెప్పినాం ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మా మహిళా సోదర ఉచితంగా రెండు వందలకు యూనిట్లకు కరెంట్ బిల్లు మాఫీ చేస్తామని చెప్పినాం అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఈ రోజు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసం ఒక్క సంవత్సర కాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు రుణమాఫీ ద్వారా మాఫీ చేయడం జరిగింది ఇంకా అక్కడక్కడ కొంతమంది మిగిలిపోయినరు ఇంకొక ఏడు కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం రుణమాఫీ రైతన్నలకు ఇచ్చేది ఉన్నది అది కూడా ఎంబడే వారికి కూడా ఎంత కష్టమైనా సరే ఎంత ఇబ్బంది అయినా సరే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేసి చూస్తారు గతంలో చూసిన అదే కేసీఆర్ గారు చెప్పిండు నేను కూడా రుణమాఫీ చేస్తాను చెప్పి పది సంవత్సరాలు చేసి చెప్పిండు కానీ ఆయన పది సంవత్సరాల కాలంలో పదివేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ చేసిన పాప నవ్వలేడు ఆ పదివేల కోట్లు ఎక్కడ ఆ రోజు రింగు రోడ్ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు కట్టినటువంటి రింగు రోడ్ రింగు రోడ్ని అమ్ముకుని ఎనిమిది వేల కోట్లు వస్తే అవి మాత్రమే రుణమాఫీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టలేము మళ్ళా రింగు రోడ్ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డుని దాన్ని అమ్ముకుంటే ఎనిమిది వేల కోట్లు వచ్చే వేల కోట్లు అదనంగా ఇంకా రెండు వేల కోట్లు కలిపి రుణమాఫీ చేసినటువంటి ఘనత ఆయనకు తప్పితే ఉన్నటువంటి దాంట్లో మన ముఖ్యమంత్రి గారు కష్టపడి ఉన్నటువంటి బడ్జెట్ లో మనకి పద్దెనిమిది వేల కోట్లు ఒక ఒక సంవత్సరంలో సంవత్సరంలో మనకి ఇవ్వడం జరిగింది ఇంకా కూడా ఐదు వేల కోట్లు అతి త్వరలో ఇవ్వబోతా ఉన్నాం దయచేసి మీకు అర చెప్పినాం పది సంవత్సరాల కాలంలో ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపా అనవలేదు అతి త్వరలో మీకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం మిగతా ఏవైతే చెప్పి ఉన్నామో నాలుగు రోజులు టైం ఇవ్వండి ఆర్థిక వ్యవస్థ గాడిన పడ్డాక ఖచ్చితంగా మీకు అన్ని చెప్పినామని తెచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యే నేను ఖచ్చితంగా మీకు ఇంటింటికి తీసుకొచ్చి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను అదే కాదు మీకు రైతు భరోసా చెప్పినాం ఎకరా ఒక్కటికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం దాంట్లో కొన్ని చాలా మంది అయిపో వంద ఎకరాల నుండి రైతు బంధిస్తున్నారు రెండు వందల ఎకరాల ఫామ్ హౌస్ నుండి రైతు బీమి రైతు బంధిస్తున్నారు ఐదు వందల ఎకరాల నుండి అదే రైతు రైతు భరోసా ఇస్తున్నారు రెండు ఎకరాలు గదే ఇస్తున్నారు దాని మీద విమర్శలు చాలా మందికి వచ్చినాయి దాని మీద ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది మంత్రివర్గంతో సబ్ కమిటీ వేయడం జరిగింది రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇస్తే ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది చెప్పి ఆ రైతు రేపు ఎల్లుండ రేపు అసెంబ్లీ జరగబోతా ఉన్నది డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు తర్వాత అసెంబ్లీలో పెంచి అసెంబ్లీలో డిస్కషన్ చేసి దాంట్లో ప్రతిపక్షాలు ఉంటాయి స్వపక్షం ఉంటది మనం అందరం ఉంటాం మీ పక్షాన మాట్లాడి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తుందో ఇస్తే బాగుంటుందో చెప్పి దాంట్లో అమెండ్మెంట్ అయిన తర్వాత ఎంబడి మీకందరూ కూడా రైతు భరోసా రైతు భరోసా రాని వారికి అందరూ కూడా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పినాం ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాం సోదరులరా అదే కాదు మీరు అందరు గుర్తుంచుకోవాలి ఈ రోజు గౌతమ్పుడు నుంచి మన దగ్గరికి రోడ్డు రావాలంటే ఎంత ఇబ్బంది ఉండే అరే ఏమైనా రోడ్ చేయమంటే వాళ్ళకి నాకు పది కోట్లు బాగి ఇరవై కోట్లు బాకి ముప్పై కోట్లు బాకి ఈ పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పని చేయించుకున్న ఒక రూపాయి చెప్పారు కాంట్రాక్టర్ వాళ్ళకు బాగులు ఉన్నాయి అన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుక దగ్గర తీసుకుపోయి వాళ్ళకి అందరు కూడా పై అప్పు బాగ్యులు అంతా కూడా ఇప్పించడం జరిగింది మళ్ళీ వాళ్ళతో బిల్కటోర్ బ్రిడ్జ్ మీకు ఆరోజు చెప్పినాం ఏం పడ చేస్తామని చెప్పినాం స్టార్ట్ చేపించబోతున్నాం ఈ రోజు అన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఈ రోజు ఆర్ కానీ బి డిపార్ట్మెంట్ ఇరిగేషన్ తాండూలని నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ రోజు రోడ్లు అభివృద్ధి చేస్తా ఉన్నాం ఈ రోజు ఆ రోజు మీకు చెప్పినాం మన పిల్లలకు ఒక కార్పొరేట్ వైద్యం అందించాలి ఏ ధన్వంతర పిల్లలు హైదరాబాద్ లో కార్పొరేట్ వైద్యం చేస్తా కార్పొరేట్ స్కూల్ లో చదువుతా ఉన్నారు మన పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదవాలని ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు తాండూరుకి రెండు వందల కోట్లతోనే మన పిల్లలు చదివే విధంగా ఒకటి కార్పొరేట్ స్కూల్ ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది ఈ రోజు అతి తొలగని అది కూడా కంప్లీట్ చేసుకొని మన పిల్లలను చదివిచ్చే దాంట్లో కార్పొరేట్ స్కూల్లో లో ఇంటిగ్రేటెడ్ కార్పొరేట్ స్కూల్లో లో అతి తొలగని ప్రారంభించబోతున్నాం దాంట్లో మన పిల్లలందరినీ కూడా ఒకే వేదిక దగ్గర నియోజకవర్గం అంతా కూడా ఒకటే దగ్గర పెట్టి అందరినీ ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివియబోతా ఉన్నాం ఈ రోజు చెప్పినాం మీకు కరణ్ కోట్ నుంచి బసీరాబాద్ రావాలంటే ఎంతో ఇబ్బంది ఉండే దాదాపు ఒక ముప్పై ఐదు కోట్లు పెట్టి అది కూడా రోడ్ అయిపోతా ఉన్నది ఈ రోజు ఒక బసిరాబాద్ది ఒక ముప్పై పడకల హాస్పిటల్ తీసుకొచ్చినాం ఈ రోజు తాండూల్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అన్ని రంగాలలో ఇంకా కూడా చేస్తా ఉన్నాం మెడికల్ కాలేజ్ కూడంగల్ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ అనుసంధానం చేసి ఇక్కడికి వచ్చేటువంటి బీర బడుగు బలహీన వర్గాల వైద్యానికి వస్తే ఇక్కడ కూడా ఇబ్బంది పడవద్దు అని చెప్పి ఒక మంచి వైద్య అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం దాంట్లో వైద్యాన్ని కూడా మంచి వైద్యాన్ని మనం చేస్తా ఉన్నాం అదే కాదు ఈ రోజు గతంలో వీళ్ళని చూసిన పాలకులు ఐటీఐ తీసుకొచ్చి పెట్టిన ఉత్తు ఐటీఐ తీసుకొచ్చి పెట్టిన ఒక జీవో ఒకటే తీసుకొచ్చి పెట్టిన గతి లేదు గతి లేదు ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేసి దానికి సరిపోయినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించి దాదాపు ఒక ఐదు నాలుగు ఐదు నాలుగు ఐదు కోట్లతో కల్పించి దాన్ని కూడా కూడా తీసుకొచ్చి ఐటిఐ గతంలో ఒక ఓల్డ్ సిస్టమ్ ఉన్నది దాన్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా టీసీఎస్ వాళ్ళ కండక్ట్ చేసి వాళ్ళకు అప్ప చెప్పి దాని ద్వారా ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ దాదాపు ఒక ఇరవై ఐదు కోట్లతో మన తాండూరులో నిర్మించబోతున్నాం దాంట్లో ఎందుకంటే మీరు ఒకసారి ఇంటర్మీడియట్ జరిగిన తర్వాత డిగ్రీలు జరిగిన తర్వాత నాకు అప్ప చెప్పండి నేను రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి నేరుగా మీ పిల్లలకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఇంకొకటి మీరు ఆలోచన చేయాల గతంలో గత పది సంవత్సరాల నుంచి ఒక టీచర్ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎంతో ఇబ్బంది పెట్టిండు ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే గౌరవం మన ముఖ్యమంత్రి గారు మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మన ప్రజా పాలన వచ్చిన తర్వాత యాభై వేల ఉద్యోగాలు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది యాభై వేల మన పిల్లలకు దాంట్లో నీ పిల్లలు కావచ్చు నీ పక్క ఊరు కావచ్చు నీ చుట్టాలకు కావచ్చు మన పిల్లలకు యాభై వేల ఉద్యోగాలు మన తెలంగాణలో మన కుటుంబాలకు మన ముఖ్యమంత్రి గారు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది అలాంటి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తుంటే కూడా దానికి టిఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రచ రచ చేసి టీచర్స్ డిఎస్సి పెడితే డిఎస్ ఎగ్జామ్ కు అవద్దని చెప్పి దాన్ని ఎన్నో కుయుక్తులు చేసి గ్రూప్ వన్ ఎగ్జామ్ పెడుతుంటే కూడా దాన్ని ఎన్నో కుయుక్తులు చేసి దాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసి ఇవన్నిటిని కూడా పక్కకు దొక్కుకుంటూ సక్సెస్ఫుల్ గా గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టి మన పిల్లలకు ఈ రోజు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్స్ తెలంగాణలో దాదాపు ఐదారు వందల మందికి పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి దాదాపు పదకొండు వేల మంది పదకొండు వేల మంది విద్యార్థి ఉపాధ్యాయులకు నేరుగా మన గ్రామాల్లో మన గూడల్లో మన తండాలల్లో మన గ్రామాలలో ఎక్కడైతే టీచర్లు లేరో ఆ టీచర్లన్నింటినీ కూడా ఫిల్ అప్ చేయడం జరిగింది ఈ విధంగా మనం చేసుకుంటా పోతా ఉంటే బిఆర్ఎస్ వాళ్లకు మనం ఎక్కింది పది సంవత్సరాలు చేసినటువంటి అహంకారంతో ఇంకా అహంకారం తగ్గలేదు మేమే అహంకారంలో అధికారంలో ఉన్నామని చెప్పి అప్పుడు సంపాదించుకున్నటువంటి లక్షల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ చేయాలని చూస్తా ఉన్నారు దానికి మహిళా సోదరులు కానీ మీరందరూ కూడా ఒక సైనికులాగా పోరాడి పది సంవత్సరాల నుంచి మీరేం ఏం రు ఈ సంవత్సరంలో మనం ఏం చేసినామని చెప్పి గట్టిగా చెప్పవలసినటువంటి బాధ్యత నా పైన మీ అందరి పైన కూడా అదే కూడా భుజాల పైన పెట్టుకొని మీరు కూడా మాట్లాడవచ్చినట్టు బాధ్యత ఉందని చెప్పి కూడా కూడా దాంతో పాటు గ్రామానికి మీకు ఇల్లు లేని వారికి ఇల్లు కావాలన్నా ఖచ్చితంగా నాకు కరెంట్ గ్రామం అంటే తెలుసు ఆరు కూడా చెప్పినాం ఆ భూమి లేని వారికి ఇల్లుకు పట్టలేని వారికి ఇంటి పట్టాలు కూడా ఇప్పించి దాంట్లో ఖచ్చితంగా మీకు ఇల్లు లేని వారికి నేనే వచ్చి కూర్చొని అందరికి ఇల్లు ఇప్పిస్తా మీకు ఏది కావాలన్నా ఎందుకంటే కరణ్ కోట్ ఒకటి పెద్ద గ్రామము దీంట్లో ఎక్కువ మటుకు లేబర్ పనిచేసే వాళ్ళు ఉన్నారు ఆ రోజు చెప్తున్నా ఈ రోజు చెప్తున్నా ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తానని చెప్పి కూడా